హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల పెన్షనర్ల బకాయిల చెల్లింపులకు లైన్ క్లియర్, పది శాతం వడ్డీతో బకాయిలు జమ సంచలన ఆదేశాలు జారీ. ఈ మేరకు పూర్తి తాజా సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల బకాయిల చెల్లింపులకు సంబంధించి లైన్ క్లియర్ అయింది. పది శాతం వడ్డీతో బకాయిల జమకు సంబంధించి హైకోర్టు సంచలన ఆదేశాలు జారీ చేసింది. ఈ తీర్పు ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లకు నిజంగా శుభవార్త అనే చెప్పొచ్చు. హైకోర్టు కీలక ఆదేశాలు మరియు వ్యాఖ్యలు. ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి ఎన్నో ఏండ్లుగా పెండింగ్లో ఉన్న బకాయిలను పది శాతం వార్షిక వడ్డీతో చెల్లించాలని హైకోర్టు కీలక ఆదేశాలు అయితే జారీ చేసింది. ఆర్థిక పరిస్థితి బాగోలేదని రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఆపలేరని స్పష్టం చేసింది. టెర్మినల్ బెనిఫిట్స్ అనేవి రిటైర్మెంట్ బెనిఫిట్స్ ద్రా దాతృత్వం కాదని, అవి వారి యొక్క హక్కు, ఆస్తి అని హైకోర్టు తేల్చి చెప్పింది. ఏండ్ల పాటు సేవలు చేయించుకుని ప్రయోజనాలు ఇవ్వకపోవడం అమానవీయం మరియు రాజ్యాంగ విరుద్ధమని అభిప్రాయపడింది. ఉద్యోగుల జీవన ఉపాధిలో అవి అంతర్భాగమని నొక్కి చెప్పింది. హైకోర్టు రాష్ట్ర ప్రభుత్వానికి, డీసీబీలకు ఆదేశాలు జారీ చేస్తూ నలుగురు ఉద్యోగుల బెనిఫిట్స్ను పది శాతం వడ్డీతో చెల్లించాలని సూచించింది. వృద్ధ పెన్షనర్ల ఆవేదన మరియు హైకోర్టు స్పందన. టెర్మినల్ బెనిఫిట్స్ కోసం పిటిషన్లు దాఖలు చేసిన డెబ్బై, ఎనభై, తొంభై ఏళ్ల సీనియర్ సిటిజన్స్ కూడా ఈ వయసులో అనేక ఆరోగ్య సమస్యలతో పాటుగా ఇతర సమస్యలు ఎదుర్కొంటున్నారు. వీరి నుంచి జీవితాంతం సేవలు తీసుకుని రిటైర్మెంట్ తర్వాత పదహారేళ్ళు కూడా వారికి రిటైర్మెంట్ ప్రయోజనాలు ఇవ్వకపోవడం అవ అమానవీయం, రాజ్యాంగ విరుద్ధమని హైకోర్టు ఆంధ్రప్రదేశ్ హైకోర్టు తీవ్రంగా వ్యాఖ్యానించింది. రిటైర్మెంట్ అనంతరం ఉద్యోగులకు ఇవ్వాల్సిన ఉద్యోగాంతర ప్రయోజనాలైన గ్రాట్యుటీ, లీవ్ ఎన్కాష్మెంట్ తదితర బిల్లులు చెల్లించడంలో ప్రభుత్వం, దాని పర్యవేక్షణలోని సంస్థలు చేస్తున్న అసాధారణ జాప్యంపై హైకోర్టు తీవ్రంగా స్పందించింది. ఏళ్ల తరబడి సేవలు చేయించుకుని వారికి టెర్మినల్ బెనిఫిట్స్ చెల్లించకపోవడం చట్టవిరుద్ధమే కాక రాజ్యాంగ విరుద్ధమని కూడా తేల్చి చెప్పింది. హక్కుల పరిరక్షణ హైకోర్టు తీర్పు. టెర్మినల్ బెనిఫిట్స్ ప్రభుత్వాల దాతృత్వం కాదని, అవి ఉద్యోగుల హక్కు అని హైకోర్టు స్పష్టం చేసింది. ఆర్థిక పరిస్థితి బాగోలేదన్న సాకుతో ఉద్యోగులకు రాజ్యాంగం రాజ్యాంగం కల్పిస్తున్న సామాజిక భద్రతా హక్కును ప్రభుత్వం, దాని సంస్థలు కాలరాయలేవని పేర్కొంది. రిటైర్మెంట్ అయిన పదహారేళ్లకు కూడా ఉద్యోగులకు వాటి బెనిఫిట్స్ చెల్లించకపోవడంపై విస్మయం వ్యక్తం చేసింది. ఆ ఉద్యోగులకు వడ్డీతో పాటు బకాయిలను పొందేందుకు అర్హులని హైకోర్టు ఈ సందర్భంగా తేల్చి చెప్పింది. కేసు వివరాలు. టెర్మినల్స్ బెనిఫిట్స్ పొందని పిటిషన్ పిటిషనర్లు చిట్టిపోయిన భారతరావు, సి చంద్రమౌళి రాజేశ్వరరావు, మౌళీశ్వరరావు గారండి. సో బండా శివ శివరామకృష్ణ ప్రసాద్ గారు, సాయి బాబు, గతంలో కృష్ణా జిల్లా సహకార కేంద్ర బ్యాంకులో డీసీసీబీ పెయిడ్ సెక్రటరీలుగా పనిచేశారు. వారి పోస్టులను డీక్యాటరైజేషన్ డీక్యాడరైజేషన్ చేసి సెక్రటరీలుగా ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘంలోకి బదిలీ చేశారు. నాబార్డు గైడ్లైన్స్ ప్రకారం వారిని రెండు వేల తొమ్మిది మార్చి రెండున తిరిగి పెయిడ్ సెక్రటరీలుగా డీసీసీబీలోకి తీసుకున్నారు. అప్పటి నుంచి రిటైర్మెంట్ వరకు కూడా ఎలాంటి మచ్చ లేకుండా పనిచేశారు. రిటైర్ అయినప్పటికీ వారికి గ్రాట్యుటీ, లీవ్ ఎన్కాష్మెంట్ వంటి టెర్మినల్ బెనిఫిట్స్ చెల్లించలేదు. వీటి కోసం ప్రభుత్వం డీసీసీబీలలో డీసీసీబీలతో పోరాడి అలసిపోయిన ఆ వృద్ధులు రెండు వేల పదహారులో హైకోర్టును ఆశ్రయించారు. ఈ వ్యాజ్యాలపై డీసీసీబీ తరపు న్యాయవాది వాదనలు వినిపిస్తూ పిటిషనర్లు కొంతకాలం పీఏసీఎస్లో పనిచేసినందున వారి వారి వాటా బెనిఫిట్స్ చెల్లించాలని, ఆ మొత్తం రాగానే దాంతో కలిపి రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇస్తామని ఇరుపక్షాల వాదనలు విన్న న్యాయమూర్తి జస్టిస్ కుంచె మహేశ్వరరావు ఇటీవల కీలక తీర్పు వెలువరించారు. రిటైర్మెంట్ అయిన పదహారేళ్లకు కూడా వారికి ఇవ్వాల్సిన రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వకపోవడం అమానవీయం, రాజ్యాంగ విరుద్ధమని స్పష్టం చేశారు. ప్రభుత్వం డీసీసీబీ, పీఏసీఎస్లు పిటిషనర్ల నుంచి వారి జీవితకాల సేవలను పొందాయి. ఎలాంటి న్యాయపరమైన అడ్డంకులు లేకపోయినా బెనిఫిట్స్ చెల్లించలేదు. అది పిటిషనర్ల చట్టబద్ధమైన రాజ్యాంగ హక్కును హరించినట్లే అని తీర్పులో పేర్కొన్నారు. గ్రాట్యుటీ చెల్లింపు చట్టం సెక్షన్ సెవెన్ ప్రకారంగా ఉద్యోగి రిటైర్ అయ్యి దరఖాస్తు చేసుకున్న నాటి నుంచి ముప్పై రోజుల్లోగా ఆ బెనిఫిట్స్ చెల్లించాల్సి ఉంది. లేదంటే ఆ రోజు నుండి వడ్డీ చెల్లించాలి. ఈ కేసులో పిటిషనర్లు చట్టం ప్రకారంగా వడ్డీ పొందేందుకు అర్హులు. ఇది యజమాని విచక్షణపై ఆధారపడి ఉండదు. గ్రాట్యుటీ, లీవ్ ఎన్కాష్మెంట్, ఇతర ప్రయోజనాలను పిటిషనర్లు లేదా వారి కుటుంబ సభ్యులకు పది శాతం వార్షిక వడ్డీతో చెల్లించాల్సి ఉంటుంది. ఫ్యామిలీ మెంబర్స్ సర్టిఫికేట్లను పరిశీలించి ఆ తర్వాత ఎనిమిది వారాల్లో చెల్లించాలి. కోర్టు ఖర్చుల కింద పిటిషనర్లకు ఒక్కొక్కరికి కూడా పదివేల చొప్పున ప్రభుత్వం, డీసీసీబీ, పీఏసీఎస్లు చెల్లించాలి. టెర్మినల్ బెనిఫిట్స్లో పీఏసీఎస్ నుంచి రావాల్సిన వాటాను వసూలు చేసుకునే హక్కు డీసీసీబీకి ఉంది. అయితే పీఏసీఎస్ వాటా చెల్లించలేదు కాబట్టి పిటిషనర్లకు టెర్మినల్ బెనిఫిట్స్ చెల్లించకపోయామన్న డీసీసీబీ వాదన చట్ట చట్టబద్ధం కాదని జస్టిస్ మహేశ్వరరావు తన తీర్పులో పేర్కొన్నారు. ఈ తీర్పు ఆంధ్రప్రదేశ్లోని ఉద్యోగులు, పెన్షనర్లకు ఒక పెద్ద ఊరట అనే చెప్పవచ్చు. ఇది భవిష్యత్తులో కూడా ఇలాంటి జాప్యాలు జరగకుండా నిరోధించడానికి ఒక బెంచ్ మార్కులా అయితే నిలుస్తుందని చెప్పవచ్చు.